హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు నేను మా వినాయకుడి కోసం ఉండ్రాళ్ళు తయారు చేస్తున్నాను. ఈరోజు 9వ రోజు. అయితే నేను చేసిన ఈ ఉండ్రాళ్ళ రెసిపీని మీతో షేర్ చేసుకుందామని మీకు పెడుతున్నాను, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ లైక్ చేయండి. అయితే ముందుగా బియ్యం తీసుకొని వాటిని మంచిగా కడిగి నానబెట్టాలండి ఒక 2-3 అవర్స్. తర్వాత గ్రైండర్లో వేసుకొని మంచిగా ఇట్లా రవ్వలాగా పట్టాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కాస్త నెయ్యి వేయాలి. నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు మనం అందులో అయితే ప్యాన్ తీసుకున్నాక అందులో నెయ్యి వేసాం కదండి. ఇప్పుడు మనం గ్రైండర్ పట్టుకున్న రవ్వ ఉంది కదా, దాన్ని ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకొని కింద పిండి అంతా కిందకు వస్తుంది, పైన రవ్వ లాంటిది పైకి వస్తుంది. ఆ రవ్వను మనం ఇప్పుడు ఉండ్రాళ్ళు చేయడానికి వాడాలండి. అయితే ముందుగా అందులో నీళ్లు పోయాలి. మనం పెట్టుకున్న ప్యాన్లో నెయ్యి వేసి వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యపు రవ్వ ఉంది కదండి, దాన్ని కొంచెం వాటర్ మసిలిన తర్వాత వేయాలి. అయితే ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పును వేయాలి. నానబెట్టి పెట్టుకొని పక్కన పెట్టుకుంటాం కదా మనం, దాన్ని వేయాలి. ఈ నీళ్ళలోనే వేయడం వల్ల అది కొంచెం మంచిగా ఉడుకుతుంది. ఈ శనగపప్పు ఈ నీళ్ళు కొంచెం ఇట్లా వేడి అవుతున్నాయి అన్నప్పుడు మనం, అంటే మసిలినప్పుడు మనం ఈ బియ్యపు రవ్వ ఉంది కదా మనం తయారు చేసి పెట్టుకున్నది, దాన్ని వేయాలి ఇందులో. ఈ పద్ధతిలో ఉండ్రాళ్ళు చేస్తే చాలా ఈజీగా తొందరగా అవుతాయి, మరియు చాలా రుచికరంగా కూడా వస్తాయి. ఇప్పుడు ఇట్లా మసులుతూ ఉంటాయండి. ఇట్లా మసిలిన తర్వాత మనం నీరు బాగా వేడవుతుంది కదా, వేడైన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న బియ్యపు రవ్వ ఉంది కదండి, మనం కడిగి గ్రైండర్ పట్టుకున్న రవ్వ ఉంది కదా, బియ్యం రవ్వ, దాన్ని ఇందులో కొంచెం కొంచెంగా వేయాలి. ఈ నీళ్ళల్లో, ఈ వేడి నీళ్ళల్లో వేయాలి. వేస్తే ఇప్పుడు ఈ పప్పును ఈ బియ్యపు రవ్వ మంచిగా ఉడుకుతుంది. అందులో నెయ్యి కూడా ఉంటుంది కాబట్టి మంచిగా ఉడుకుతుంది. అడుగంటకుండా ఊరికే మనం కలుపుతూ ఉండాలి.
ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. రవ్వ మంచిగా ఉడుకుతూ ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉడుకుతుందో. ఇప్పుడు మనం 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉడుకుతుందండి పూర్తిగా. ఈ విధంగా ఉడికిన దాన్ని మరి ఒకసారి కలబెట్టాలి. మంచిగా శనగపప్పు బియ్యపు రవ్వ రెండు ఉడుకుతాయండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని కాసేపు చల్లారనివ్వాలండి. మరీ బాగా కాకుండా కాసేపు చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో మనం నెయ్యి వేసుకోవాలి. మరి కొంచెం నెయ్యి వేసుకొని ఒకసారి కలిపి ఈ విధంగా చెయ్యితో మనం ఉండలుగా చేయాలి. ఉండ్రాళ్ళుగా మంచిగా ముద్దల్లాగా చేసుకోవాలి, లడ్డూల్లాగా. కొంచెం వేడి ఉన్నప్పుడే చేయాలండి, మంచిగా వస్తాయి. నెయ్యి కొంచెం చేతికి అంటించుకొని మనం ఈ ఉండ్రాళ్ళని ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈరోజు నేను మా వినాయకుడికి ఇవి సమర్పిస్తున్నాను నైవేద్యంగా. మీరు ట్రై చేయండి, ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్లో తెలపండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ చూడండి. Thank you friends watching. Bye.